చర్లపల్లి రైల్వే టెర్మినల్ ను ప్రారంభించిన ప్రధానమంత్రి. ఢిల్లీ నుంచి వర్చువల్ గా ప్రారంభించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. ప్రారంభోత్సవంలో ప్రధానమంత్రితో పాటు వర్చువల్ గా పాల్గొన్న సీఎం రేవంత్ రెడ్డి. ఎయిర్పోర్ట్ తరహాలో నిర్మించిన చర్లపల్లి రైల్వే టెర్మినల్ నాలుగు వందల ముప్పై కోట్లకి పైగా అంతర్జాతీయ స్థాయిలో రూపుదిద్దుకున్న కొత్త టెర్మినల్. తొమ్మిది ప్లాట్ఫామ్లు, తొమ్మిది లిఫ్టులు, ఐదు ఎస్కలేటర్లు, రెండు విశాలమైన ఫుట్ ఓవర్ బ్రిడ్జీలతో ఏర్పాటైన చర్లపల్లి టెర్మినల్. ప్రారంభానికి ముందే చర్లపల్లి టెర్మినల్ నుంచి మొదలైన ticket bookings. చర్లపల్లి రైల్వే టెర్మినల్ కు ఆర్టీసీ, ఎంఎంటీఎస్ సర్వీసులను అందుబాటులో ఉంచుతామంటున్న రైల్వే అధికారులు.
खड़ा हुआ था। आज तेलंगाना जनता को ये चरलापल्ली टर्मिनल स्टेशन बहुत उपयोग होने वाले हैं, क्योंकि ये हैदराबाद deadlock, Telangana state landlock state है, पोर्ट का कोई फैसिलिटी नहीं है, खाली रेलवे लाइन ही हमारा तेलंगाना तरक्की करने के लिए रेलवे लाइन का बहुत ज़रूरी है। आज पूरे किए और प्रधानमंत्री जी आज तेलंगाना जनता को ये अंकित कर रहा है, तो तेलंगाना के लिए बहुत उपयोग होगा। इसीलिए मैं प्रधानमंत्री जी को धन्यवाद कहना चाहता हूँ तेलंगाना जनता के तरफ से। और दूसरी बात रहा, एक दो छोटे छोटे मुद्दे हैं प्रधानमंत्री जी के ध्यान में रखना चाहता हूँ मैं। इससे पहले हमारे लिए Kazipet integrated railway coach factory मंजूर हुआ। ये रेलवे निगम लिमिटेड को आदेश दे आदेश दिए तो जल्दी से ये काम शुरू होने वाला है। इसका ये प्रधानमंत्री जी का ध्यान पे मैं लाना चाहता हूँ। और दूसरी।
అంశంతో పాటు మరి ప్రధాన ఏదైతే రైల్స్ ఉన్నాయో ఆ రైల్స్ సంబంధించిన లేన్ల ఇంప్రూవ్మెంట్ కానీ అక్కడ స్టాపేజ్ కానీ మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున కొన్ని వినతులు ఉన్నాయి. మరొకసారి ఈ రాష్ట్రానికి సంబంధించిన మా కేంద్ర మంత్రివర్యులు పెద్దలు కిషన్ రెడ్డి గారి సహకారంతో, అదేవిధంగా సంజయ్ కుమార్ గారి సహకారంతో, మరి ఇక్కడ ఉన్న పార్లమెంట్ సభ్యులందరి సహకారంతో మీరందరూ కూడా పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వం రైల్వేస్ కు సంబంధించిన నెట్వర్క్ పెంచే ఒక కార్యాచరణ తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం తరఫున కోరుతూ మరొకసారి.
అభివృద్ధి చేస్తూనే ఆ దేశం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన విషయం వాస్తవం. రైల్వేస్, ఏవియేషన్, దాంతోపాటు రోడ్డు. అమెరికా లాంటి దేశాలు కూడా ఈ మూడు విభాగాలు ప్రాధాన్యత ఇవ్వడంలోనే ఇవాళ అమెరికా లాంటి దేశం అగ్రరాజ్యంగా ఉంది. దాన్ని దృష్టిలో ఉంచుకునే ఒక విజన్, ఒక ప్రణాళికాబద్ధంగా, ఒక ప్లాన్ ప్రకారం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ మూడు రంగాలను అభివృద్ధి చేస్తూ వీటి ద్వారానే మనం ఏదైతే లక్ష్యం అనుకున్నామో అగ్రరాజ్యంగా చేరే లక్ష్యం కూడా లక్ష్యాన్ని చేరుకునే అవకాశం ఉందనే ఉద్దేశంతోనే నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ముఖ్యంగా రైల్వేస్ విషయంలో, ఏవియేషన్ విషయంలో, రోడ్ల విషయంలో అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నారు.
తెలంగాణ రాష్ట్రానికి వస్తే కూడా కేంద్ర ప్రభుత్వము ఈ పది సంవత్సరాల కాల వ్యవధిలో తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన రైల్వే అభివృద్ధి కోసం ముప్పై రెండు వేల కోట్ల రూపాయలకు పైగా కేంద్ర ప్రభుత్వము తెలంగాణ రాష్ట్రానికి నిధులు ఇచ్చిన విషయం వాస్తవం. టూ అవర్స్ అతను ఫోన్ చేసినాను. ఫోన్ చేసి అర్జెంట్ రా అర్జెంట్ అని హైదరాబాద్ రానన్నా అని అడిగినా అంటే లేదు భాయ్ సాబ్, మా దగ్గర చర్లపల్లి టెర్మినల్ పెడుతున్నాము, దానికోసమే చాలా సీరియస్గా ప్లాన్ చేస్తున్నాం. ఆ పెద్దమ్మాయి పదే నువ్వు ఏ అనుకోకు తిట్టుకోకు చేసి రాక మళ్ళీ వచ్చినాను. నాకు ప్రభాకర్ విలువటిచ్చింది చర్లపల్లి టెర్మినల్ కాబట్టి, కాబట్టి అందుకే ప్రభాకర్ గుర్తొస్తుంటారు ఆ విషయంలో. మరి నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలతోని వాళ్ళ అత్యాధునికమైనటువంటి టెర్మినల్ మనం ఏర్పాటు చేసుకుని నిజంగా చాలా సంతోషం. ఎస్కలేటర్స్ కానీ, ఇలా అన్ని రకాల సదుపాయాలతో ప్లాట్ఫామ్స్ కానీ అన్ని సౌకర్యాలు కల్పించడం నిజంగా చాలా సంతోషం. కాబట్టి కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం కలిస్తేనే అభివృద్ధి సాధ్యమనేది వాస్తవం. ఇప్పటి వరకైతే రాష్ట్ర ప్రభుత్వం సరే ఇంతకు సహకరిస్తున్నది. రాబోయే రోజులు కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రాజకీయాలన్నీ పక్కబట్టి సహకరిస్తేనే ఇటువంటి అద్భుతమైనటువంటి బ్రహ్మాండమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరగడానికి ఆస్కారం ఉన్నది. నరేంద్ర మోడీ గారి ప్రభుత్వము తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి సహకరించడానికి పక్కా సిద్ధంగా ఉంది. ఇవాళ నేషనల్ హైవే కోసం గతంలో అటల్ బిహారీ వాజ్పేయి గారి ప్రభుత్వం ఏర్పడతా రాజకీయాలకు ఖచ్చితంగా అందరం కలిసి సహకరించడానికి సిద్ధంగా ఉన్నాం. మా కిషన్ రెడ్డి గారి నేతృత్వంలో అనేక సందర్భాల్లో కేంద్ర మంత్రివర్గంలో ప్రధానమంత్రి గారు కలవడం జరిగింది. ఇంకా నిధులు తీసుకొస్తాం, ఇంకా తెలంగాణ రాష్ట్రానికి అభివృద్ధికి పక్కా సహకరిస్తాం. ఆ దిశగా అందరం మనందరం కూడా రాజకీయాలకు అతీతంగా కష్టపడి పనిచేయాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.
నేను ఈ రోజుతో సుమారు ఆరో సార్లు వచ్చాను ఇక్కడికి, ఇరవై ఒకటి నుంచి వస్తా ఉన్నాను. కాబట్టి ఈ రకంగా ఇలాంటి అద్భుతమైనటువంటి రైల్వే స్టేషన్ ఈ యొక్క ప్రాంతంలో రావడము, ఎందుకంటే హైదరాబాద్ నగరం రోజు రోజుకు అభివృద్ధి చెందుతా ఉంది. మూడు టెర్మినల్స్ ఉన్నాయి మనకి ఇప్పటికే, సికింద్రాబాదు, నాంపల్లి, కాచిగూడ. అన్ని ట్రైన్స్ కూడా సిటీ లోపలికి రావాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు సిటీ అవుట్స్కర్ట్స్ పెరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈ యొక్క టెర్మినల్ రావడంతో ఈరోజు మనం అందరం కూడా సిటీకి వెళ్ళి ఏది అడిగినప్పుడు కూడా ఏ మాత్రం వెనుకంజ వేయకుండా అన్ని ఒకటి తర్వాత ఒకటి చేస్తూ వచ్చారు. ఇప్పటికే మనకు మరి ఈ యొక్క రైల్వే శాఖ మంత్రి చెప్పడం జరిగింది, సోమన్న గారు తెలంగాణ ఏమేం చేస్తా ఉన్నాము.
ఐడి కార్డు పోలే, ఐడి కార్డు దింపిరు ఎవరే ఫోన్ కింద పెట్టమను.
మనకు తెలుసు, రైల్వే ఈరోజు ట్రాన్స్పోర్ట్ రంగానికి జీవనాడి లాంటిది. అలాంటి రైల్వే వ్యవస్థకు నిర్మాణం జరిగినటువంటి చరిత్ర ప్రపంచంలో ఎక్కడ లేదు. మోడీ గారి నాయకత్వంలో ఈరోజు భారతదేశంలో పదమూడు వందల యాభై రైల్వే స్టేషన్స్ ఏకకాలంలో ఆధునీకరించుకున్నటువంటి చరిత్ర మనం స్వయంగా ఈరోజు చూస్తా ఉన్నాం. అంతేకాకుండా ఈరోజు అనేకమైనటువంటి సంస్కరణలు రైలులో తీసుకురావడం జరిగింది. ఈరోజు రైలు కూత వినబడని ప్రాంతాలు కూడా రైల్వే లైన్లు డబ్లింగు, ట్రిప్లింగు, వాటర్ ఇంప్లింగ్ ఈ రకంగా అనేక రకాలుగా చేస్తా ఉన్నారు. ఈరోజు రైల్వే వెళ్తున్నప్పుడు పొగ వచ్చేది ముందు బొగ్గుతో, ఆ తర్వాత డీజిల్ వచ్చింది. డీజిల్ ద్వారా కూడా పొల్యూషన్ వస్తుంది. పెట్రోలియం ఉత్పత్తులు మనం ఇంపోర్టెడ్ సంబంధించి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈరోజు దశల వారీగా డీజిల్ తగ్గించి హండ్రెడ్ పర్సెంట్ తెలంగాణలో ఈరోజు ఎలక్ట్రిఫికేషన్ చేయడం జరిగింది. ఒక్క డీజిల్ ఇంజన్ కూడా ఈరోజు తెలంగాణ కనెక్టివిటీ చేసేటువంటి ప్రయత్నం కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వానికి అన్ని రకాలుగా సహకారం అందిస్తా ఉంది. ఇంతకుముందే మా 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 మిత్రుడు బండి సంజయ్ గారు చెప్పారు నేషనల్ హైవేస్ గురించి. నేషనల్ హైవేస్ ఈ రాష్ట్రంలో సుమారు లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలతోటి ఇప్పటికే పూర్తి చేశాము. మరొక ఎనభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టబోతా ఉన్నాం. తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు ఉంటే ముప్పై రెండు జిల్లాలకు జాతీయ రహదారులను అభివృద్ధి చేశాము. ఒక పెద్దపల్లి ఒకటి మిగిలిపోయిందని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాము. అంతేకాకుండా ఈరోజు ఈ ప్రాంతంలో అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు తీసుకొస్తా ఉన్నాము. ఈరోజు కాజీపేటలో మీకు అందరికీ తెలుసు, అత్యంత ప్రతిష్టాత్మకంగా రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాజీపేటలో వచ్చింది. ఆ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ప్రధానమంత్రి గారు స్వయంగా వరంగల్కు వచ్చి ఆ యొక్క రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కు శంకుస్థాపన భూమి పూజ చేయడం జరిగింది. చాలా వేగవంతంగా కడతా ఉన్నాం, త్వరలోనే పూర్తవుతుంది. అక్కడ మరి రైల్వే ఇంజన్స్ కానీ, రైల్వే కోచ్లు కానీ, అదేవిధంగా రైల్వే వ్యాగన్స్ కానీ అక్కడ ఉత్పత్తి చేయబోతా ఉన్నాము.